Jubilee Hills నియోజకవర్గంలో ఉప ఎన్నికలు వచ్చిన కారణం చేత వివిధ పార్టీల వారు జోరుగా ప్రచారం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో చూస్తున్నాం, ఎవరికి వారే మేం గెలుస్తాం మేం గెలుస్తాం అంటూ ప్రజానికాన్ని చేరువయ్యే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదే క్రమంలో మనతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగి ఆస్మా ప్రభుత్వాన్ని మెడలు వంచే దిశలో ప్రశ్నించినటువంటి గొంతుక, ఎన్నోసార్లు అక్రమ అరెస్టులకు గురైనటువంటి నాయకురాలు ఇప్పుడు రాజకీయంలోకి అరంగేట్రం చేసి తనదైన శైలిలో ప్రజలను చైతన్యం పరిచే విధంగా ముందుకెళ్తున్నటువంటి ఆస్మా గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి వారు ఏ విధంగా ప్రజలకు దగ్గర అవుతున్న ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలతో ఏం మాట్లాడుతున్నారు, ఏ విధంగా వారి మేనిఫెస్టోలు, వారు పెట్టుకున్నటువంటి హామీలు, వారు ఇచ్చేటువంటి హామీలు ప్రజలకు రానున్న రోజుల్లో ఎలా దాన్ని సక్సెస్ఫుల్ గా విజయవంతం చేస్తారు అనేది కూడా ఆస్మా గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆస్మాజీ నమస్తే, చెప్పండి, ఏంటి ఈ కరపత్రాలు మంచిగా మీరు ఎమ్మెల్యే నామినేషన్ వేసి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం చూస్తున్నాము. ఆ ప్రజలకు, మహిళలకు ఏం చెప్తున్నారు, ఏమని మీరు వారిని మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు?
మేము కొత్తగా మా వైపు తిప్పుకునే ప్రయత్నాలు ఏం చేయట్లేదు. వాళ్ళు మేము వెళ్ళి మాకు ఓటు వేయండి అని అడిగితే వాళ్ళే చెప్తున్నారు, మాకు ఈ గ్యారంటీలు అని చెప్పారు, ఇవి ఉచితాలు అని చెప్పారు, ఏవి ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఏ పార్టీని అయితే నమ్మము, ఖచ్చితంగా ఇండిపెండెంట్లకే అవకాశం ఇస్తాము, అందులో మీకు అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏమంటుండంటే 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి, ప్రజలంతా సురక్షితంగా ఉన్నారు, మమ్మల్ని నమ్ముతున్నారు, jubilee hills నియోజకవర్గంలో మాకు 1,00,000 ఓట్ల మెజారిటీ మాకు వస్తుందని అంటుండగా,
6 గ్యారంటీలు అమలవుతున్నాయని ఒక ఏదో మీరు ఏర్పాటు చేసుకున్న మీడియా సమావేశంలో కాకుండా ఈ jubilee hills లో బస్తీలలోకి వచ్చి మాట్లాడండి, బస్తీలో ఉండే ప్రజల్ని అడగండి 6 గ్యారంటీలు అమలు అవుతున్నాయా లేదా అనే విషయం.
అంటే మీరు బస్తీలో తిరుగుతున్నారు కదా, ప్రజలు ఏమంటున్నారు?
అవుతలేవనే చెప్తున్నారు. మాకైతే గ్యాస్ కి 500 సబ్సిడీ రావట్లేదు, 2500 మహిళలకి రావట్లేదు, షాదీ ముబారక్ రావట్లేదు, కళ్యాణ లక్ష్మి రావట్లేదు, తులం బంగారం లేదు, ఏది లేదు, అన్ని ఉన్నది అమ్ముకోవాల్సి వస్తుంది, వీళ్ళైతే మాకేం చేయట్లేదు అని చెప్తున్నారు.
అయితే నిరుద్యోగ యువతిగా మీరు నామినేషన్ వేశారు, మొట్టమొదటిసారి నామినేషన్ వేసి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా చరిత్రలో ఎక్కినటువంటి మీ పేరు, మీరు ప్రజల్లో కానివ్వండి, మీ నిరుద్యోగులు కూడా మీతో పాటు చేరువై మీతో కలిసి తిరుగుతున్నటువంటి నేపథ్యంలో చూస్తున్నాం. వాళ్ళందరూ మీ పట్ల నడవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఖచ్చితంగా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే గడ్డు కాలంలో మనకి ఎవరెవరు తోడుంటారో అది చూసుకోవాలి మనం. నిరుద్యోగులు ఈరోజు నా వెంట ఉన్నారంటే వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకం. యావత్ తెలంగాణలో ఉండే నిరుద్యోగులందరూ ఈ రోజు 20 మంది కనిపిస్తుండొచ్చు. ఈ 20 మంది కూడా తెలంగాణలో ఉండే నిరుద్యోగులు అందరి పక్షాన వచ్చి నా వెంట పోరాడుతున్నారు. నిరుద్యోగులు ఎవరి పక్షం ఉంటే వాళ్ళే విజయం సాధిస్తారు. ఇవి గత ప్రభుత్వాల్లో కూడా మనం చూసినాము. బీఆర్ఎస్ ని గెలిపించారు, తర్వాత కాంగ్రెస్ ని కూడా గెలిపించారు, ఇప్పుడు నన్ను కూడా గెలిపిస్తారు నిరుద్యోగులు.
అయితే కేకే సర్వే కావచ్చు, మిగిలిన సర్వేలలో కొన్ని ఇప్పుడు ఎవరెవరికి ఎంత ఓటింగ్ శాతం వస్తుంది అని చెప్పి కొన్ని సర్వేలు నిర్వహించారు. ఈ సర్వేలలో ఎవరెవరు ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క విధమైనటువంటి శాతం అనేది ఓటింగ్ అవుతుంది అనేది సర్వేలో తేలినటువంటి పరిస్థితి. అదేవిధంగా మీకు కూడా నిరుద్యోగ యువతిగా పోటీ చేస్తున్నట్టు మీకు కూడా కొంత శాతాన్ని వస్తుంది అన్నట్టు చెప్పినటువంటి సర్వేలు. అయితే ఈ సర్వేల్ని బీజేపీ పార్టీ అంత ఖాతరు చేయదు, రానున్నది బీజేపీ పాలన మేమే గెలుస్తామని కూడా బీజేపీ పార్టీ వాళ్ళు అంటారు.
బీజేపీ పార్టీ వాళ్ళు గెలుస్తామని చెప్తున్నారా?
అవును.
అయితే ముస్లిం ఓటు అవసరం లేని బీజేపీకి గెలుపు ఎట్లా సాధ్యమవుతుంది?
మేము గనక టోపీ పెట్టుకున్న ముస్లిం దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితి వస్తే మా తలకాయ నరికేసుకుందామని నిన్నటి సభలో ఒక పెద్ద మనిషి చెప్పారు, బీజేపీ పెద్ద మనిషి. మరి అలాంటి వ్యక్తికి ముస్లిం ఓట్లు పడవు నిన్నటి మాటతోటి. మరి ఈ ముస్లిం ఓటర్స్ అందరినీ కాంగ్రెస్ వైపు మళ్లించే ప్రయత్నం వాళ్ళది. సో ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయారు, వాళ్ళిద్దరు మంతనాలు వాళ్ళు సక్సెస్ అయిపోయారు. వాళ్ళు మంచిగా మాట్లాడుకొని కాంగ్రెస్కే మద్దతు తెలపాలని బీజేపీ ఫిక్స్ అయినట్టుంది, అందుకే ఇట్లా డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మా ఓట్లే అర్హత లేని అవసరం లేని నీకు గెలుపెట్లా సాధ్యమవుతుంది బీజేపీని అడుగుతున్నా.
అయితే ఇక్కడ jubilee hills నియోజకవర్గంలో ఎక్కువ శాతం ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఈ ముస్లిం మైనారిటీ ఓట్లు ఎవరికి పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి? అదేవిధంగా నిన్న మనం చూసినట్లయితే అజారుద్దీన్ కి కేబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ముస్లింల యొక్క మనసు మారి ఎటు పడే అవకాశాలు ఉన్నాయి? తారుమారు అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఇంకా ముస్లిమ్స్ మనసు అయితే విరిగిపోయింది నిజం చెప్పాలంటే. ఎందుకంటే అజారుద్దీన్కి ఏం తక్కువైందని మంత్రి పదవి ఇప్పుడు అంత ఏం గారిపోతుందని ఇచ్చినట్టు. jubilee hills లో ఉండే మైనార్టీ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మైనార్టీ డిక్లరేషన్ లేదు, ఇక్కడ కనీసం ఖబ్రస్థాన్ కూడా లేదు. ఖబ్రస్థాన్కి జాగా ఇవ్వకుండా ఖబ్రస్థాన్కి ఒక జాగా ఇచ్చినా ముస్లిమ్స్ మనసు గెలుచుకునేటోళ్లే. మీరు మంత్రి పదవి ఇస్తే ఇలా మైనార్టీ ఓట్లకు మనసు గెలుచుకున్నట్టు కాదు. ఫస్ట్ మైనార్టీ బిడ్డలు ఎంత ఇబ్బంది పడుతారో తెలుసుకోండి. మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయా? మైనార్టీలకి డిక్లరేషన్ అమలైందా? వాళ్ళ రిజర్వేషన్ పెంచిర్రా? ఏం చేసిర్రు మైనార్టీలకి? మీరు ఏం చేసిర్రు? ఇంకా పైనుంచి మాటల మీద మాటలు ఇట్లా ఇష్టరాజ్యంగా మాట్లాడుతున్నారు. ఒక ఆయనేమో కాంగ్రెస్ ఉంటే ముస్లిమ్స్ ఉంటారు, కాంగ్రెస్ లేకపోతే ముస్లిమ్స్ ఉండరు అని. అంటే మీ పార్టీ ఫస్ట్ పుట్టిందా లేకపోతే మా ముస్లిమ్స్ ఫస్ట్ పుట్టిరా? ఏది నిజం అది? అంటే కాంగ్రెస్ అధికారంలో ఉంటేనే ముస్లిమ్స్ ని బతకనిస్తారా ఇక్కడ, లేకపోతే బతకనివ్వరా? ఇక్కడ నుంచి పారిపోవాలా ఇండియా నుంచి మేము? మీ ఉద్దేశం ఏంది? అటు బీజేపీ మమ్మల్ని అంటనీయదు, ఇటు కాంగ్రెస్ మమ్మల్ని అంటనీయదు, మరి మేము ఎటు పోవాలి ముస్లిమ్స్? మీ ఇంత అరాచకం చేస్తుంటే ఒకరు ముందుకొచ్చి మాట్లాడుతుంటే మా పైన కూడా నిందలేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే ప్రజాస్వామ్యంలో భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమానమే అని రాజ్యాంగం చెప్తుంది.
అవును,
మీరేమంటారు సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి?
100% మేము రేవంత్ రెడ్డి ఏడ చెప్తున్నారు? మీ రేవంత్ రెడ్డి గారు చెప్తే అందరినీ సమానంగా చూడాలి. ఒక్క మైనార్టీల గురించి ఒక సభలో ఎందుకు మాట్లాడుతున్నారు మరి? బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలందరని మాట్లాడాలి. మైనార్టీలేనే ఎత్తి ఎత్తి ఎందుకు చూపిస్తారు? అంటే బీసీ బిడ్డలు కాంగ్రెస్ వాళ్ళు కాదా? కాంగ్రెస్ లో బీసీ బిడ్డలు లేరా? మరి ఒక మైనార్టీలే ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్ అని ఎందుకు అన్నారు? ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ స్ట్రాటజీ వాళ్ళు వాడుతుర్రు, అదే మేము వాడుతున్నాము.
అంటే ఇది పొలిటికల్ స్టంట్ అనుకోవచ్చా?
100% స్టంటే కదా. అట్లా అంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తాను ఎప్పుడో మాట ఇచ్చిర్రు, ఇచ్చి ఆయనను పార్టీలకు తీసుకొచ్చిర్రు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వకుండా ఇప్పుడు అజారుద్దీన్కి ఏం గారిపోతుందని మంత్రి పదవి ఇచ్చిర్రు. ఎందుకు ఇచ్చిర్రు ఈయనకి? అదే అడుగుతున్నాం మేము.
అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పరిపాలిస్తున్నారు. గతంలో చూసినట్లయితే KCR కూడా పాలన ఉంది. ఈ ఇద్దరిని పోల్చుకుంటే ఎవరి పాలన బాగుందంటే మీరు ఏం చెప్తారు?
ఎవరి పాలన బాలేకనే మేము రాజకీయ అరంగేట్రం చేసినాం. ఎవరి పాలన బాలేదు, ఇద్దరిది కూడా బాలేదు.
నిరుద్యోగ యువతిగా మీరు నామినేషన్ వేసారు, కొంతమంది నిరుద్యోగులు కూడా నామినేషన్ వేసారు.
అవును,
ముస్లిం యాజ్ ఏ ముస్లింగా మీరు మహిళగా ఉన్నారు. ఇది jubilee hills నియోజకవర్గంలో ముస్లింలందరూ కూడా ఎవరికి ఎక్కువగా ఇష్టపడతారు, ఎవరికి ఓట్లు వేసే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా నేను తిరిగిన ఏరియాస్కి అయితే నాకే వేస్తామని చెప్తున్నారు. ఇంకా నేను అన్ని కవర్ చేయలేకపోయినా, తక్కువ టైం ఉంది కాబట్టి అన్ని కవర్ చేయలేకపోయినా, కానీ లేకపోతే ముస్లిమ్స్ అందరు కూడా నాకే మద్దతుగా ఉన్నారు.
అంటే మీరు ఏం హామీ ఇస్తున్నారని ప్రజల్ని మీ వైపు తిప్పుకోవడానికి మీరు అడిగే క్రమంలో, ఓటు అడిగే క్రమంలో మీరు ఏం చెప్తున్నారు వాళ్ళ ప్రజలకి?
వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము ఒకప్పుడు మేమే కూర్చొని మేనిఫెస్టో తయారు చేసినాం. ఆ మేనిఫెస్టోని వీళ్ళు అమలు చేయట్లే, ఎందుకంటే మేము తయారు చేసినాం కదా, వాళ్ళకి అర్థం కావట్లే. కాబట్టి ఆ మేనిఫెస్టోని మేము అమలు చేసి చూపిస్తాము. వీళ్ళు ఇచ్చే దొంగ హామీలను నమ్మకండి, ఆ మేనిఫెస్టోని మేము అమలు చేసి చూపిస్తామని చెప్తున్నాం. ఆ హామీలే ఇస్తున్నాం మేము.
అప్పుడు మీరు మాట్లాడినప్పుడు ప్రజలు ఏమంటారు?
ప్రజలు అంటున్నారు ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేదు కదా మీరు ఇస్తారని నమ్మకం ఏంటంటే, అమ్మ అది మేము రాసిన మేనిఫెస్టో, అందుకే మేము రాసిన గ్యారంటీలు వాళ్ళకి అర్థం కావట్లే, అందుకే ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు, అందుకే మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి, ఆ మేనిఫెస్టోని మేము అమలు చేసి చూపిస్తామని చెప్పినాం. సరే అంటున్నారు, సానుకూలంగా స్పందిస్తున్నారు.
ఇంద్రానాయక్ మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారితో వారి సన్నిహితులు, స్నేహితులు అందరూ కూడా వివిధ ప్రాంతాల్లో ప్రచారం అయితే జోరుగా సాగిస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. వారిని అడిగి చూద్దాం ఏంటి ప్రజల స్పందన ఏ విధంగా వస్తుంది, అక్కడ ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు అసలు మీరు పోగానే?
అసలు మేము ఇక్కడ jubilee hills రాగానే ఈ కాంగ్రెస్ పార్టీ ఓన్లీ నిరుద్యోగులనే మోసం చేసింది అనుకుంటే మాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్న ప్రజలను మోసం చేసింది. 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి అందరినీ మోసం చేసిన పార్టీ ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మహిళలకు 2500 అది ఇవ్వలేదు. ఉచిత బస్సు పెట్టి మహిళలు మహిళలు కొట్టుకునే విధంగా చేస్తున్నారు. ఏమైంది అసలు, ఏం అడుగుతున్నారు ప్రజలు తెలుసుకోకుండా రేవంత్ రెడ్డి గారు అడ్డమైన హామీలు ఇచ్చి 420 హామీలు అన్నీ ఇచ్చి ఇలా అబాస్ పాలన్నారు. ఎందుకు అడుగుతున్నాం అంటే మా నిరుద్యోగులు న్యాయం చేయలేదని చెప్పి మేము ఒక నిరసనగా ఇక్కడికి వస్తే ఏ వర్గానికి ఇక్కడ ఉన్న ప్రజలకి ఏ వర్గానికి కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు న్యాయం చేయలేదు. మేము ఒకే ఒక అడుగుతున్నాం, ఇక్కడ రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇక్కడ తిరగడానికి గల కారణాలు ఏంది, మీరు ఇవ్వాల్సిన ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు మీరు ఇస్తా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మీరు మమ్మల్ని మర్చిపోయారు. మీకు కావాల్సింది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ నోటిఫికేషన్లు వస్తున్నాయి కానీ మాకు కావాల్సిన నోటిఫికేషన్ అయితే రావట్లేదు. ఎన్నిసార్లు అడిగినాం.
అదే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని చెప్తుంటారు,
ఇది RG TV కదా, RG TV సాక్షి చెప్తున్నాను, రాసుకుంటే 11వ తారీఖు మనకి ఎలక్షన్స్ అయిపోగానే 11 మధ్యాహ్నం తెలిసిపోతుంది కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని.
అంతేనా?
మీ టీవీలో నేను మళ్ళీ వస్తా మాట్లాడడానికి. కాంగ్రెస్ పార్టీ ఘోరాది ఘోరంగా ఓడిపోతుంది ఇక్కడ jubilee hills లో. మేము గెలవడం పక్కన పెడితే, మాకు మెజార్టీ ఎంతో పక్కన పెడితే, కాంగ్రెస్ పార్టీ అనేది jubilee hills లో ఓడిపోతుంది. ఏ వర్గానికి న్యాయం చేయలేని పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నిరుద్యోగులు కానీ ఎవరైనా శ్రామికులు కానీ, ఇలా కార్మికులు కానీ, ఎవరైనా ఆటో బాధితులు కానీ, బస్ డ్రైవర్లు కానీ ఎవరైనా సరే ఈ కాంగ్రెస్ పార్టీ గెలవదు, మాకు భయాలు పెట్టిస్తున్నారు, ముందు మాట్లాడితే నవీన్ రెడ్డి మా మీద దాడులు చేపిస్తారని ఎవరు కూడా ముందు చెప్పట్లేరు, భయపడుతున్నారు. సైలెంట్ ఓటుగా మేం గెలిచే అవకాశాలు ఉన్నాయి, సెకండ్ స్థానంలో బీఆర్ఎస్ ఉండే ఛాన్సులు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాదు. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్, Naveen Yadav మేము వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకం కాదు. Naveen Yadav చాలా మంచి వ్యక్తి. Naveen Yadav రేవంత్ రెడ్డి ఆడవడం వల్ల అక్కడ Naveen Yadav గారు బొక్కపడడం జరిగింది. కానీ
అయితే ఒక విషయం చెప్పండి, ఇప్పుడు కేకే సర్వేలు వివిధ వాళ్ళు సర్వేలు చేసినటువంటి నేపథ్యంలో అక్కడ ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క శాతం ఇన్ని ఓటింగ్ పడతాయని చెప్పి సర్వే నిర్వహించారు. అదే క్రమంలో నిరుద్యోగులు కూడా పోటీ చేస్తున్నారు ఇండిపెండెంట్ గా, వాళ్ళకంటూ కొన్ని గుర్తులు వచ్చినాయి, వాళ్ళకు కూడా ఇంత ఓటింగ్ శాతం పడుతుంది అని చెప్పేసి కొన్ని సర్వేలు తెలిపినప్పటికీ బీజేపీ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే ఈ సర్వేలన్నీ మేము నమ్మము, అవన్నీ ఉత్తిత్తి సర్వేలే, గెలిచేది బీజేపీ పార్టీ అని కూడా వాళ్ళు కొన్ని అంటున్నట్టు మాట.
బీజేపీ వాళ్ళు ఉన్నారు అసలు? బీజేపీ వాళ్ళు ఇక్కడ ప్రచారం కనబడుతున్నారా? ఏదైనా మాటలు చెప్పుకోవడానికి వాళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి, మత విద్వేషాలను రెచ్చగొట్టి మాట్లాడే పార్టీ ఏమైనా ఉందంటే అది బీజేపీ పార్టీ. వాళ్ళకి ఇక్కడ ఛాన్సే లేదు. వాళ్ళకు కూడా డిపాజిట్ నాకు తెలిసి, వాళ్ళకు కూడా డిపాజిట్. నిరుద్యోగుల కింద ఉంటారు నాకు తెలిసి వాళ్ళు. ఫస్ట్ నిరుద్యోగులు, బీఆర్ఎస్, తర్వాత చిన్న ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలు ఉంటాయి. కానీ ఏ పార్టీ కూడా ఇక్కడ గెలవదు. కాంగ్రెస్ అయితే ఘోరాది ఘోరంగా ఓడిపోతుంది. మీరు చూసుకోండి, 11వ తారీఖు సాయంత్రం మళ్ళీ ఏదైతే మనకు 14 ఇది ఉంది కదా, ఏది మనకు రిజల్ట్ ఉంది కదా, అదే రోజు సాయంత్రం మీ టీవీ కూడా వస్తా, నేను మాట్లాడతా. కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ఖాయం. ఎందుకంటే సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్పి అందరు దొడ్డు బియ్యం ఇస్తారు. ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. అసలు కరెంటే లేదు, అసలు ఇంట్లోకి వెళ్తే కరెంటే లేదు, కరెంటు ఫ్రీగా ఇస్తున్నా, 2 ఇంట్లో ఫ్రీ ఇస్తున్నా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు అసలు కరెంటే లేదు. బస్తీ దవాఖానలో డాక్టర్ లేరు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్న బస్తీ దవాఖానలో డాక్టర్లు పెడితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బస్తీ ఖానాలో డాక్టర్లు నర్సులు ఎవ్వరు లేరు, అందరినీ పంపించారు. అవుట్ సోర్సింగ్ ఉన్న వ్యక్తులను కూడా పంపించేశారు. ఏదైనా గత ప్రభుత్వం బాగుందని చెప్తున్నారు, కానీ గత ప్రభుత్వంలో కూడా మాకు న్యాయం జరగలేదు.
సీఎం రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు బహిరంగంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కనుక ఓడించినట్లయితే మాత్రం సంక్షేమ పథకాలు నిలిపివేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా jubilee hills ప్రజలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఎలా తీసుకుంటుంది ఈ వ్యాఖ్యలని?
వాడబ్బా సొమ్ము ఏమన్నది వాడి ఇంట్లో ఇస్తుండా? వాడి ఇంట్లో ఏమైనా ఇస్తుండా రేవంత్ రెడ్డి గారు? మా సొమ్ము మేము ట్యాక్సులు కడుతున్నాం. ఒక పెన్ను కన్నా ఒక పేజీ కొన్నా కూడా మేము ట్యాక్సులు కడుతున్నాం. దాన్ని తీసుకొని ఇవాళ మాకు నువ్వు ఇస్తున్నావు. కేంద్రంలో ఉన్న ఏ పార్టీ ఉందో కొన్ని పథకాలు ఇస్తుంది, దాన్ని యాడ్ చేసి మాకు ఇస్తున్నావు. నీ ఇంట్లో సొమ్ము అయితే ఇవ్వదు రేవంత్ రెడ్డి గారు, మీ ఇంట్లో సొమ్ము అయితే మాకేమి ఇవ్వట్లేరు. మేము కడుతున్నాం ట్యాక్సులు, పన్నులు కట్టడం వల్లనే మాకు ఇస్తున్నారు. కానీ మీ ఇంట్లో రూపాయి, మీ తమ్ముడు రూపాయలు మాకేమి ఇవ్వట్లేరు. మా రూపాయలు ఇంకా మీరు తింటున్నారు, మా రూపాయలు మీరు తింటున్నారు, మీ మంత్రులు తింటున్నారు, మీ ఎమ్మెల్యే తింటున్నారు. మేము ఏ ఒక్క రూపాయలు కూడా తినలేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏ నువ్వు ఓడిపోయినా గెలిచినా ఆ పథకాలు వస్తూనే ఉంటాయి, ఆ పథకాలు వస్తూనే ఉంటాయి. కానీ ఎవరు భయపడకండి. ఆయన చెప్తాడు, 100 చెప్తాడు, ఎందుకంటే గెలవడానికి ఆయన ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఓడిపోతున్న భయం రేవంత్ రెడ్డి స్టార్ట్ అయింది, Naveen Yadav కూడా స్టార్ట్ అయింది. పాపం Naveen Yadav అనే రేవంత్ రెడ్డి వల్ల ఓడిపోతుండు. ఆయన ఇండిపెండెంట్ ఉన్నా గెలిచే వ్యక్తే. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చి ఆ వాక్యాలు మాట్లాడడం వల్ల ఆ మైనస్ ఎవరు పడ్డది? Naveen Yadav పడ్డది. కాబట్టి Naveen Yadav ఓడిపోతుండు కాబట్టి వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
అయితే ఒక విషయం చెప్పండి, ఇప్పుడు రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ సర్వసాధారణం. అయితే ఇక్కడ రీసెంట్గా చూస్తున్నట్లయితే కొన్ని పేపర్లలో నామినేషన్ వేసినటువంటి వాళ్ళ మీద కూడా సతీమణి అయినా కూడా సతీమణి కాదు అని చెప్పేసి కొన్ని కథనాలు వినిపిస్తున్నట్టు. అంటే maganti gopinath కూడా మీలాగే నామినేషన్ వేసి వాళ్ళ సతీమణి నామినేషన్ వేసింది. అయితే 2 రోజుల్లో ఓటింగ్ పోతాం అనేటప్పటికీ సతీమణే కాదు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. వివిధ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో కూడా చూస్తున్నాం. ఇలాంటి 2 రోజుల ముందు రావడానికి గల కారణం ఏదై ఉంటుంది మీ అనుభవంలో?
నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఓడిపోతున్నారన్న ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది. పాపం ఆడబిడ్డ అసలు సీట్ ఆమెకి ఇచ్చిన అయిపోయేది. సరే, మా నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం, అశోక్ నగర్ వేదిక, దిల్సుఖ్ నగర్ వేదిక జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆమెకి ఇచ్చింటే గౌరవం ఉండేది. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే సీరియస్ తీసుకున్నారు. ఏదో వీళ్ళు మొత్తం 6 గ్యారెంటీ అమలు చేసినట్టు, మొత్తం తెలంగాణ రాష్ట్రం మేము ఉద్ధరించినట్టు సీరియస్ తీసుకున్నారు. అండ్ ఫలితం ఏంది, వీళ్ళు ఓడిపోతున్నాం కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఆ మాటలు వస్తున్నాయి. కానీ పాప మాగంటి సొంత మీద మాకేం లేదు. ఎందుకంటే మేము గెలవాలనుకుంటున్నాం, ఎందుకంటే మాకు అన్యాయం జరిగింది, ఆమె కూడా అన్యాయం జరిగింది. మేము మాకు న్యాయం జరగాలని మేము ఇక్కడ వచ్చి ఫైట్ చేస్తున్నాం, ఆమె కూడా న్యాయం జరగాలని.
మీరు ఇంకొక విషయము, ఇప్పుడు jubilee hills నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లన్నీ ఉన్నాయి. అయితే 2.5 24 నెలల క్రిందట వేయనటువంటి క్యాబినెట్ మినిస్టర్ ఇప్పుడు గత వారం రోజుల క్రిందట అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఇది వేయడానికి గల కారణం ఏదై ఉంటుంది అంటారు?
అక్బరుద్దీన్, అసదుద్దీన్, అజారుద్దీన్కే ఓట్లు పడతాయంటే భ్రమ. ఎందుకంటే మైనార్టీస్ అందరూ కూడా అస్మా వైపు ఇంకా వేరే పార్టీస్ వైపు చూస్తున్నారు. కానీ వీళ్ళేనా ఇక ఎంఐఎం, అక్బరుద్దీన్, అసదుద్దీన్ ఇంకెవరు లేరా? మైనార్టీ అంటే వాళ్ళేనా, ఇంకెవరు ఉండరా? ఇప్పుడు కిందున్న కార్యకర్తలు మాట్లాడుకుంటారు, వాళ్ళకి మాకు సంబంధం లేదు, మేము నిజంగా నిజాయితీగా అస్మా వైపు నిలబడతామని చెప్పేసి మా మిత్రులు, నేను చాలా మంది ఇళ్లలో కూడా ఇంట్లోకి వెళ్ళినా కూడా అదే మాట చెప్తున్నారు. వీళ్ళకి ఏమైందంటే మేము ఓడిపోతున్నాను ఫ్రస్ట్రేషన్లో వాళ్ళకి మంత్రి పదవి ఇస్తే, వాళ్ళకి ఏమైనా ఇస్తే వీళ్ళు మైనార్టీ ఓట్లు మా సైడ్ వస్తాయని చెప్పేసి ఆలోచిస్తారు. కానీ అజారుద్దీన్కి ఇవ్వడం వల్ల ఇంకా మైనస్ అయింది. ఎందుకంటే క్రికెట్ బోర్డులో, హైదరాబాద్ క్రికెట్ బోర్డులో అన్ని అక్రమాలు చేసిన వ్యక్తి ఇలా అజారుద్దీన్ గారు. ఆయన అంటే ఇండియాకు వరల్డ్ కప్ తెచ్చిన వ్యక్తి అంట. కనీస సోయ లేదు, కనీస అవగాహన లేదు రేవంత్ రెడ్డి గారికి. ఎప్పుడైనా క్రికెట్ 11 మంది ఉంటారా, 12 మంది కూడా తెలియని వ్యక్తి ఎవరు అంటే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన హైదరాబాద్ క్రికెట్ బోర్డులో అన్ని అక్రమాలు చేసిన వ్యక్తి. ఇలా సన్ రైజ్ మన తరపున ఆడుతున్నా కూడా సన్ రైజ్ ఇక్కడ ఉండొద్దని చెప్పిన వ్యక్తి కూడా ఇలా అజారుద్దీన్ గారు. ఇలా ఆయనను తీసుకొచ్చి, ఇలా రౌడీ షీటర్ని తీసుకొచ్చి, ఇలా టికెట్లు ఇచ్చి, మంత్రులు ఇచ్చి, అందరూ మీరే, రౌడీలు మీరే, దొంగలు మీరే, అందరూ మీరే, మీ మంత్రులే కావాలి, ఎవరు వద్దు, ఇక సామాన్లు రాకూడదు, బయటకు మాట్లాడకూడదు. ఎవరైతే బయటకు వచ్చి మాట్లాడతారో వాళ్ళ మీద కేసులు, వాడు దొంగ ఈ లంగ అని చెప్పడం తప్ప ఎందుకు అంత పెద్ద మాట? ఒక గౌరవ ముఖ్యమంత్రి ఎంత హోదాగా మాట్లాడాలి? ఆ కళ్ళు తీసి గోట్లాట ఆడుకుంటా, పేగులు తీసి మెడలో పెట్టుకుంటా ఏం మాట్లాడతా ఆ మాటలు? మీరు గౌరవంగా మాట్లాడి, మీరు ఏమైనా ఉంటే, మీరేమైనా ఇంప్లిమెంట్ చేసి ఉంటే దాని గురించి మాట్లాడండి. సన్నబియ్యం ఇచ్చినట్టు ఓకే, సన్నబియ్యం కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లేదు, దాని గురించి మాట్లాడండి. కరెంటే లేదు, నేను 200 ఇంట్లో కరెంట్ ఇస్తున్నా, ఎక్కడ కరెంట్ వస్తుంది? ఇప్పుడు కరెంట్ లేదు, కొన్ని ఇంట్లో కరెంటే లేదు, దాని గురించి మాట్లాడండి. కానీ ఓడిపోతున్న భయంతో, ఫ్రస్ట్రేషన్తో అవతల వ్యక్తిని భయపెట్టడం, నేనేదో చేసిన చేయడం కరెక్ట్ కాదు.
అంటే
రేవంత్ రెడ్డి గారు మీ మాట, మీ పదజాలం మార్చుకోవాలి, అప్పుడు కానీ మీరు దారిలో రారు.
మీరు ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో ఇంటింటికి వెళ్తున్నప్పుడు అక్కడ ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి గత ప్రభుత్వం 2000 పింఛన్ KCR హయాంలో వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 చేస్తా అని అన్నారు. అంటే 4000 పెన్షన్ ఇస్తున్నారు అని చెప్తున్నారు. ఎవరైనా ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా ఇచ్చిర్రు ఇస్తురు అనేది ఏమైనా మాటలు విన్నారా మీరు?
అసలు పథకమే అమలు కాలేదన్న. వీళ్ళు వచ్చి ఇంకా పరిపాలన సెట్ చేయలేదు. ఇంకా వీళ్ళకే జీతాలు వస్తున్నాయి, ఇంకెవరికి రావట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎమ్మెల్యేలకు మంత్రులే వాళ్ళకే జీతాలు వస్తున్నాయి, కానీ ఎవరికి కూడా పెన్షన్లు కానీ రైతు బీమా కానీ రైతు భరోసా కానీ ఏది కూడా పడతలేదు. వీళ్ళ అధికారం తీసుకొచ్చిన తర్వాత వీళ్ళకి అర్థం కావట్లేదు ఏం పరిపాలన చేయాలని, వీళ్ళకి అర్థం కావట్లేదు, సోయి కూడా లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న పెన్షన్లు ఏదో పెంచితే ఓట్లు పడతాయని ఒక ఆశతోటి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి అందరినీ మోసం చేసి తప్ప ఏ ఒక్కరికి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు, రూపాయి దానం కూడా చేయని పార్టీ ఉంటే కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకే సరిపోవట్లేదు. మొన్న 300 కోట్లు మాయమైపోయినంటే వీళ్ళే తీసుకున్నా తెలిసి, వీళ్ళే ఆడ తీసి పక్కన పెట్టారు, వీళ్ళే ఇంట్లో పెట్టుకున్నారు, పోయినాయి ఇక ఎన్నికలు ఉన్న ఖర్చు పెట్టాల్సిన డబ్బులు పోయినాయని చెప్పి వీళ్ళే మాట్లాడుకుంటారు.
నిరుద్యోగులకు 50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి మీటింగ్లలో చెప్పారు. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు కూడా అందజేసినట్టు పరిస్థితి. మీరు కూడా నిరుద్యోగిగా ఉన్నారు. అట్ the same time నిరుద్యోగ యువ నాయకురాలు ఆస్మా కూడా నామినేషన్ వేసింది. ఉద్యోగాలు అందినాయా మీకు? వాస్తవానికి అందలేదా అనేది అంటే ఏం చెప్తారు మీరు?
నేను ఒకటే మాట మాట్లాడుతున్నా, మేము కూడా ప్రచారంలో ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు కూడా ప్రచారంలో ఉన్నారు. మాకు ఎదురుకొచ్చి మాట్లాడమని చెప్పండి, 60,000 70,000 నేను ఇచ్చాను మాట్లాడమని చెప్పండి, మేము రెడీ. ఏ స్టేజ్ ఎక్కడైనా ఏ వీధిలో మాట్లాడడం మేము రెడీ ఉన్నాం, ఏ స్ట్రీట్లో అయినా. మీరు రెడీగా ఉన్నారా? ఎందుకంటే వాళ్ళు గెలవడానికి 60-70 పాపం గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లను మందికి పుట్టిన పిల్లలు మా పిల్లలు అనుకుని ముందుకు పోయే వాళ్ళు ఎవరు ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. వాళ్ళు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. 11,000 నోటిఫికేషన్లు ఇచ్చి, అంటే 11,000 కాదు 11,000 ఉద్యోగాలు ఇచ్చి ఇలా 70, 80, 90 అంటారు. కానీ ఎందుకంటే వాళ్ళ కుటుంబాలకు ఇచ్చుకున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటున్నారు 70, 80. మాకైతే రాలేదు. తెలంగాణలో ఏ నిరుద్యోగం కూడా ఇలా జాబ్ రాలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు ఇప్పుడు ఉన్నాయి, కానీ ఏ నిరుద్యోగం అడిగినా కూడా తెలుస్తుంది. వీళ్ళు స్థానిక సంస్థలు పోతే ఓడిపోతుంది తెలిసి కూడా ఇక్కడ ఈ jubilee hills గెలిస్తే ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుంది అని ఇక్కడే ఓడిపోతారు. ఇక్కడ ఘోరంగా ఓడిపోయి రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ లో ఇంకా సర్పంచ్ ఎలక్షన్ లో ఇంకా ఘోరంగా ఓడిపోతారు.
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే కావాలనే ప్రతిపక్ష పార్టీలు మీతో నామినేషన్లు వేయించింది అనేది కూడా అంటున్నారు. అదే క్రమంలో మీ వెనక ఉండి నడిపించేది ప్రతిపక్ష పార్టీలు అని కూడా అంటారు. అది వాస్తవమా?
మరి సీఎం రేవంత్ రెడ్డి గల ప్రధానమంత్రి మోడీ ఉన్నారు, వాస్తవేనా అది? ఆయన ఇంకా ఆయన ఉన్నాడు, వాస్తవేనా? ఆయన మాట 100 మాట్లాడు, బొంగు భూషణ్ 100 మాటలు మాట్లాడతాడు. ఆయనకు అసలు ఏ మాత్రం అవగాహన లేకుండా పరిపాలిస్తుండు. ఏం తెలుసు అని మాట్లాడుతుండు? ఒక నోటిఫికేషన్ అంటే తెలియదు, క్రికెట్ అంటే తెలియదు, ఎవరో రాసిన దానికి స్క్రిప్ట్ కొట్టి వాళ్ళు మాట్లాడతాడు, ఏ మంత్రుడు తెలియదు. ఆయన ఏంటంటే నేను ఎట్లా కాపాడుకోవాలి, నేనున్న కుర్చీని ఎట్లా కాపాడుకోవాలని తప్ప వేరే వాళ్ళ మీద ధ్యాస సోయి రేవంత్ రెడ్డి గారికి లేదు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నా, మీరు గనక పరిపాలన సాగించాలనుకుంటే మీ పరుష పదజాలాలు, మీరు మాటలు, మీ విధానం మార్చుకొని నిరుద్యోగుల మీద కొంచెం అవగాహన పెంచుకొని పెద్దలను పిలిపించుకొని నిరుద్యోగులను పిలిపించుకొని మాట్లాడితే తప్ప మీ మీద మా ఆగ్రహం తప్పదు. మిమ్మల్ని కంపల్సరీ ఓడిపోతారు, ఓడిపోవడం కాదు, కంపల్సరీ ఓడిపోతారు.
యువ నాయకురాలు ఆస్మా తరపున మీరు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రజలు అందరూ కూడా ఏమని అనుకుంటున్నారు అంటే గత పాలకుల గురించి కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. ఏంటి ఈ ప్రజల మధ్యలో జరుగుతున్నటువంటి సంభాషణ విధానం ఏం నడుస్తుంది?
సంభాషణ ఏముందంటే ఈరోజు పేపర్ చూసిరు కదా, ఈరోజు చూసుకుంటే దాంట్లో మా బీజేపీకి దాంట్లో 1% ఉంటే ఇండిపెండెంట్ కార్డులకు 0.9% అని ఉంది. వాళ్ళకి మాకు తేడా ఉందన్న బీజేపీ నేషనల్ పార్టీకి మాకు అంటే మేము 1% రీచ్ అయినాం కదా. ఈరోజు వాళ్ళు ఏమనుకుంటారు అంటే మేము గెలుస్తున్నాం అని వాళ్ళు ఏదో డబ్బా కొట్టుకుంటారు, కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోతుంది, అది నిరుద్యోగుల వాళ్ళు ఓడిపోతుంది. I'm happy అన్న. ఈరోజు వచ్చిన సర్వే పక్కన కేకే కానీ
అంటే వాస్తవానికి వాళ్ళు ఏమంటారు అంటే మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని అంటారు.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి 6 గ్యారంటీలు, ఏడు అమలు అవుతున్నాయి, మీరు వస్తున్నాయి.
రావట్లేదా?
ఇప్పుడు మేము జనాలకు పోతున్నాం కదా, నిన్న
ఫ్రీ బస్ ఇచ్చిర్రు మంచిగా అత్తగారింటికి పోవాలన్నా
ఏంది ఫ్రీ పాస్ ఇచ్చి దాని నిండా నిండి మన చూసిరు కదా యాక్సిడెంట్, అట్లా చావమని చెప్తున్నారు కదా. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బయటకు తీసుకొచ్చిన ప్రభుత్వం ఏది? నాకు తెలిసి భారతదేశంలోనే మన కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటా. ఫ్రీ బస్ ఇచ్చిండు, మరి కొడుకుకు తండ్రికి ఇద్దరికి డబల్ డబల్ రేట్ పెంచింది కదా.
అంటే మీరు ప్రచారానికి ఇంటికి పోయినప్పుడు అడిగితే మహిళలు ఏమంటారు ఈ మాట అంటే మీకు మంచిగా బస్సు ఇచ్చిర్రు కదా అత్తగారింటికి పుట్టింటికి పోవడానికి ఫంక్షన్లో పోవడానికి అని అంటే ఏమంటారు?
మన తెలంగాణలో ఒక భాష ఉంది, వాడలు అందరూ ఒక మంచి వార్డు యూజ్ చేస్తారు. ఆ వార్డునే మన రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులకు మంచిగా యూజ్ చేస్తారు. కానీ దీనివల్ల మాత్రం వాళ్ళకు చెంపబుద్ధి అయితే తగినట్టే, ఎందుకంటే ఏ ఒక్క హామీ ఎవరికి అమలు అవ్వట్లేదు.
అంటే బస్ అంటే అట్లా అంటున్నావు, మరి సబ్సిడీ గ్యాస్ ఇస్తలేరంటున్నా,
ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది అన్న అది? ఏదో ఒకటి పింఛన్లు అసలుకే లేవు, ఇక చెప్పులతో కొట్టేటారు.
పెద్దోళ్ళకి పింఛన్,
మీరు చూస్తారు కదా అన్ని మీడియా ఛానల్స్లల్లో, అలా అయితే చెప్పులతో కొట్టేటట్టు ఇంకా ఘోరంగా. ఇంకా ఏది లేదు, అంత అవుతుంది, ఏది లేదు.
సబ్సిడీ గ్యాస్, ఉచిత కరెంటు, ఆడవాళ్ళకి 2500
ఇప్పుడు అస్మాని అడిగాను, నీకు 2500 వస్తున్నాయా? 2000 రూపాయలు, నువ్వు కూడా మహిళవే కదా, మరి అస్మా కూడా రావాలి కదా.
రాట్లే రాట్లే
ఇంత
రావట్లేదా నీకు కూడా?
రాట్లే రాట్లే.
నామినేషన్ వేసినా కూడా రావట్లేదా నీకు?
నామినేషన్ కదా ఏం వేసినా రావు అవి. అవి ఇంకో 2 సంవత్సరాలైనా రావు. రావు కాబట్టే నామినేషన్ వేసినాము.
ఒక ఎమ్మెల్యేగా ఒక నిరుద్యోగి అంటే చదువుకునే వ్యక్తి 119 మందిలా 118 మంది వాళ్ళు ఉంటారు, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ.
సరే మీరు
మిగతా ఒక్కరు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉంటే ప్రజల గొంతుగా 4 కోట్ల మంది గొంతుగా తాను ఉండాలని చెప్పేసి ఈ రోజు ఆమెకు సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఎవరైనా పెద్ద మనుషులు అమ్మమ్మలు తాతయ్య వాళ్ళు ఇట్లుంటే పెళ్ళి అయినటువంటి వాళ్ళకి తులం బంగారం ఇస్తున్నా అన్నది అడిగిర్రా? వస్తుందా అని అడిగిర్రా?
అవునంటే కేజీఎఫ్ ఉందంట మన తెలంగాణలో, కేజీఎఫ్ 3 తయారు చేసిన రేవంత్ రెడ్డి మరి రాహుల్ గాంధీ, మరి వీళ్ళు పోయి తొవ్వి తీయాలి, తొవ్వి తీసి ఆ బంగారం మొత్తం మాడిఫై చేసి వీళ్ళందరూ జనాలందరికీ పంచాలి. మరి ఉన్న బంగారం గుంజుకోపోతే చాలు ప్రజల దగ్గర, ఎందుకంటే అప్పులపాలు అవుతారు, మార్కెట్ లేక చిన్న చిరు వ్యాపారులు అవి రోడ్ల మీద ఇప్పుడు వీళ్ళు పెట్టుకొని ఉంటారు.
ఉన్న బంగారం గుంజుకుపోయేటట్టు.
కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఇప్పుడు మేము ప్రచారం చేస్తున్నాం కదా, వీళ్ళని కూడా వీళ్ళ దగ్గర కూడా ఇంకేమైనా వసూలు చేసి గుంజుకొని భయభ్రాంతులకు గురి చేసి చంపేస్తారన్న భయము, వీళ్ళ రౌడీజం తట్టుకోలేక వాళ్ళు కూడా ఇళ్లలో మూసుకొని కూర్చుంటారు. అంటే ఇలాంటి రోజులు నడుస్తున్న రోజులలో ఈయన కేజీఎఫ్ బంగారం ఎడికెళ్ళి తెచ్చిండు, చిరు వ్యాపారులకు ఏం న్యాయం చేస్తుండు, ఈయన పథకాలు ఎవరికి అందుతున్నాయి?
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే కాంగ్రెస్ పార్టీని jubilee hills నియోజకవర్గంలో ఒకవేళ ఓట్లు వేయకపోతే మాత్రం సంక్షేమ పథకాలు నిలిపివేస్తానంటుండు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం ఒక కాన్స్టిట్యున్సీ కోసం ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వీనంత పనికి మాలిన సీఎం, చెత్త సీఎం, ఈయనంత దరిద్రుడు ఈ సీఎం అవడం మా తెలంగాణ రాష్ట్రానికి చాలా దురదృష్టకరం. ఎందుకంటే నేను కలవకుడితే ఆయన కలవకుడితే అక్కడ నుంచి మేము నేను ఎమ్మెల్యే పోటీ చేసిన, ఎంపీ పోటీ చేసిన నాకు ఆల్రెడీ తెలుసు వినయ్ విప్లవం నిలబడితే ఏం జరిగింది అనేది. ఆడ కాంగ్రెస్ ఓడిపోయేంత స్థాయికి తీసుకుపోయింది కూడా నేనే, 1111 సాయంత్రం. ఈరోజు నామినేషన్ నేను అస్మా కలిసి చేసినాం. మా మీద భయం లేకపోతే ఇవన్నీ ఎందుకు క్రియేట్ చేస్తాడు? మళ్ళీ ఇంకొకటి, నన్ను రద్దు చేసిండు, ఓకే, ఆమెకు సపోర్ట్ చేస్తున్నాం ఈరోజు నిరుద్యోగ. నిన్న పోలీసు వాళ్ళని పెట్టి నా ఫోన్ గుంజుకున్నారు. నేను అప్పుడే వచ్చిన జస్ట్ ఇంట్లో పడ్డా, నా ఫోన్ గుంజుకున్నారు పోలీసు వాళ్ళు.
ఎందుకు?
దేని గుంజుకున్నారు అంటే మాకు పైనుంచి ఆర్డర్స్, మేము ఇట్నే చేస్తాం, మేమేం చేయలేమని అంటాడు ఎస్ఐ. ముగ్గురు ఎస్ఐలు, 6 మంది 7 మంది కానిస్టేబుల్స్, ఇద్దరు ఎస్ఐలు. మమ్మల్ని ఎంత ఘోరంగా హరాస్మెంట్ చేస్తున్నాడు, అంత ఘోరంగా. ఏ భయం లేకపోతే రేవంత్ రెడ్డి గారికి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? మమ్మల్ని టార్గెట్ ఎందుకు చేస్తున్నాడు? నేను గెలుస్తున్నా కదా, పథకాలు అన్ని ఇస్తా కదా, ఇవ్వకపోతే ప్రజలు ఎందుకు భయపెడుతున్నాడు? నువ్వు బొంగులో నువ్వు ఇయ్యాలా? నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా? నీ కొండారెడ్డిపల్లికి వెళ్ళి ఏమైనా సంపాదించిన మూడోళ్ళు తెచ్చి తెలంగాణ ప్రజలకు వంచుతున్నావా? ఇంకా ఉన్న మూటలన్నీ వేసుకొని పోతున్నావు. నీ ఒక్క కొండారెడ్డిపల్లికే డబల్ వే 4 వే రోడ్ వేసుకుంటున్నావు. ఇలా శ్రీశైలం కల్వకుంట్ల హైదరాబాద్ రోడ్కు 4 వే లేదు, 1 వే రోడే ఉంది. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి? సిగ్గుండాలి ఇంత నా మాట్లాడనీకి. పథకాలు ఇయ్యను, ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ టార్గెట్ చేసి పథకాలు ఇయ్యనంటే నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేవు రేవంత్ రెడ్డి. గుర్తుపెట్టుకో, మా డబ్బు ఈ రోజు నేను ఏది కొన్నా దాని మీద వచ్చిన ట్యాక్స్ తోటి ప్రజల సొమ్ము నడుస్తున్న నీ జీతం, నువ్వు తినే తిండి కూడా మాదే. ఇలా 60,000 70,000 షర్ట్లు వేసుకుంటున్నా ఆయన, 40,000 షూస్, 1,00,000 రూపాయల షూ వేసుకుంటున్నావు. ఏడికెళ్ళి వచ్చిన పైసలు అవన్నీ? ఎవరి పైసలు అవన్నీ? డబ్బులు ఎవరు అన్నా? ఈ రోజు నువ్వు నేనేమంటున్నావు, ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పేసి ప్రజావాణి పెట్టినావు. ఇక్కడ అది ఆడ ఒక ఆయన కూర్చోబెట్టిన పెద్ద మనిషిని ఇప్పుడు ఎక్కడ పోయినా ఆయన? అక్కడ ఏమైనా సమస్యలు పోతే ఏదో రాసుకుంటారు, సైన్ పెడతారు, అయిపోయా, అంతటితో సమాప్తం. ఇక మరి వాళ్ళ సమస్యలు ఎలా తిన్నాడు ప్రజాప్రభుత్వంలో? నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఏ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలారా, జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్తున్నా, మరి 4 కోట్ల మంది ప్రజలు ఈ రోజు మీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ ఓడిపోతే గవర్నమెంట్ కరెక్ట్ పనిచేస్తుంది. ఇక్కడ మీరు ఓడగొడితేనే మీరు 4 కోట్ల మంది ప్రజలకు ఏమన్నా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడ మీరు మళ్ళీ ఏమన్నా కాంగ్రెస్ను గెలిచే ఆశలు ఏమన్నా చూపెట్టారు అంటే మాత్రం ఇంకా మన రాష్ట్రం దివాలా తీస్తుంది. ఇది ఏమంటారు, మంచి ఏరియా కాబట్టి, రిచ్ ఏరియా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కోటీశ్వరుల దగ్గర ఆల్రెడీ స్టార్ట్ చేసి వసూలు. రేపు వీళ్ళు గెలిస్తే కూడా అంతకు డబ్బులు వసూలు చేస్తారు. దయచేసి ఆలోచించి మీరు మీ భూములు కాపాడుకోండి. ఈ ఏరియాలో ఉన్నటువంటి బంజారా హిల్స్ కానీ, యూసుఫ్గూడలో కానీ కొన్ని ఉన్నాయి ఇంకా గవర్నమెంట్ ప్లేసెస్, అవన్నీ కాపాడుకోవాలన్నా ప్రజలకు న్యాయం జరగాలన్నా మీరు ఆలోచించి దయచేసి మాకు టార్చ్ లైట్ గుర్తుకొట్టేయండి.
సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ముస్లిం మైనారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇక్కడ మా అందరికీ సన్నిహితులుగా ఉంటారు, Naveen Yadav కి గతంలో ఎంఐఎం పార్టీ నుంచి వచ్చిండు కాబట్టి అని అనే వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. ఇక్కడ మజారుద్దీన్కి కూడా క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చినట్టు పరిస్థితి. ఇక్కడ ఈ మైనారిటీ ఓట్లు కానీ క్రిస్టియన్ ఓట్లు కానీ ఈ అజారుద్దీన్కి మినిస్టర్ చేయడం వల్ల ఏమైనా అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
బొంగు లేవు. ఎందుకు వస్తాయన్నా ఓట్లు? దేనికి వేస్తారన్నా? మైనార్టీ సెల్ అని పెట్టిండు, అది చేసిండు అన్న. ఫస్ట్ మైనార్టీలకు షాది ముబారక్ సంబంధించిన చెక్కులు ఇస్తున్నాడా? అయినా మైనార్టీలు కూడా ఆలోచించాలి, ఆయన ఏం చేసినా. ఇలా అజారుద్దీన్కి మినిస్టర్ ఇస్తే అజారుద్దీన్కి 4 లక్షల జీతం వస్తుంది, నా సెటిల్మెంట్లు అయితే ఆయనకు పేరు ఉంటుంది, ఆయనకు ఒక ఎస్కార్డ్ ఉంటుంది, ఆయనకు ఉంటుంది. మైనార్టీలు అందరికీ ఎందుకు ఉంటుంది అన్న? అవునా కదా? ఈ రోజు ఆయన మంత్రి అయితే ఎవరికి లాభం? ప్రజలకు లాభమా? మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చిండు, అది ఎక్కడ పోయింది? మైనార్టీ చైర్మన్ ఎక్కడ పోయిండు? మైనార్టీ షాది ముబారక్ చెక్కులు ఉండే ఎంతో మంది పెళ్లిళ్ళు చేసుకోరు. గత ప్రభుత్వాలు ఇచ్చారు కదా, మరి నీ ప్రభుత్వానికి ఏమైంది?
అంటే మీరు ఇంటికి వెళ్ళి అడిగినప్పుడు తులం బంగారం వస్తుందని అంటారా రావట్లేదని?
తులం బంగారం లేదు, ఏ బంగారం లేదు, వెండి కూడా లేదు. ఆడ చెప్పులు వాళ్ళ ఒకటే బంగారం ఉంది, చెప్పులతో కొట్టేది ఒకటే ఉంది ఇల్లని. పాప ఎందుకంటే నవీన్ అన్న మంచోడు అన్న, ఎందుకంటే మాకు తెలుసు, నవీన్ అన్న తెలుసు.
అంటే ఇక్కడ పార్టీ కూడా చూస్తారు కదా
నవీన్ అదే పార్టీని చూసి ఇప్పుడు అదే మైనస్ అవుతుంది. ఇప్పుడు మాకు నవీన్ మీద కోపం కాదు, కాకపోతే అంటే కాంగ్రెస్ మాకు ఇస్తున్న ఉద్యోగాలు ఇవ్వనందుకు మాకు బాధ.
అయితే ఈ 2 రోజులలో వస్తున్నటువంటి పేపర్ల కథనాలు ఏంటంటే మీ నిరుద్యోగ యువతి యువ నాయకురాలు ఎట్లా అయితే నామినేషన్ వేసిందో అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి maganti gopinath భార్య సునీతకు టికెట్ ఇచ్చిర్రు, వాళ్ళు పోటీ చేస్తారు, అక్కడ నామినేషన్లో ఆమె ఉంది బరిలో.
కానీ
అదేవిధంగా లంకాల దీపక్ రెడ్డి కూడా ఉన్నాడు. అయితే maganti gopinath భార్య సునీత కాదు అని చెప్పేసి పేపర్లో వస్తున్నటువంటి కథనాలు. ఇది ఇలాంటి క్రమంలో అంటే 2 రోజుల్లో ఓటింగ్కి పోతున్నటువంటి నేపథ్యంలో ఈ కథనాలు రావడానికి గల కారణం ఏంది, ఎందుకు వస్తాయంటారు?
ఇప్పుడు ఏంటంటే ఒకటి చెప్పుకోవాలి ఏంటంటే ఫస్ట్ లీడ్లో సరే మేము నిరుద్యోగులైనా మేము పోటీలు ఉన్నా కానీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తారు.
అంటే వ్యక్తిగతంగా అసలు అభిప్రాయాలు ఎలా ఉంటాయని
ఇప్పుడు ఏంటంటే మీడియాలో కొన్ని ఛానల్స్ ఉన్నాయి, కొన్ని మీడియా ఛానల్స్ ఈ కాంగ్రెస్ కు కొమ్ము కాస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆమె భార్య కాదని చెప్తే అరే భార్య కాదంట, రేపు ఎమ్మెల్యే ఒకవేళ రేపు ఎమ్మెల్యే అని ఓడిపోతుంది అన్న జనాలలో అపోహలు తీసుకొస్తున్నారు. కానీ ఖచ్చితంగా చెప్తున్నా, 2 రోజుల ఓటింగ్ పెట్టుకున్నాక ఇది జరిగేది ఏమి ఉండదు.
ఇది పొలిటికల్ స్టంట్ అనుకోవచ్చా?
పొలిటికల్ స్టాండ్ 100% ఇది. ఇప్పుడు వారం రోజుల నుంచి రాని స్టాండ్, నామినేషన్ చేసిన నుంచి రాని 2 days ఎట్లా వస్తుంది అన్న? అయినా ఇంకొకటి ఎలక్షన్ కమిషన్ కాదు అది ఏజెంట్ కమిషన్, కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి వాళ్ళకి నచ్చినట్టు నడుస్తుంది, వాళ్ళ రీతిలో నడుస్తుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ బీజేపీ అంటే ఎట్లా లేదు, లంకల దీపం లంకకే పోయిండు అనుకుంటా, ఆయన ఏం లేడు కాబట్టి ఆయన పక్కకి పెట్టవచ్చు. ఆల్రెడీ మేము బీఆర్ఎస్ కాంగ్రెస్ తర్వాత నిరుద్యోగులు అస్మనే ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మా పోటీ ఏందో మేము చూపెడతాం, మా సత్తా ఏందో కాంగ్రెస్ వాళ్ళని బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మా గురించి మాట్లాడుకుంటాడు, ఆల్రెడీ మాట్లాడుకుంటున్నాడు. రేపు మాత్రం సక్సెస్ఫుల్ గా మాకు ఎన్ని ఓట్లు వచ్చినాయని కాదు, కాంగ్రెస్ కొట్టిన సాటిస్ఫాక్షన్ లో మేము ఖచ్చితంగా నిరుద్యోగులు అందరూ పెద్ద ర్యాలీ చేస్తాం.
అంటే ఓడుతుందటో,
ఖచ్చితంగా ఓడుతుంది, ఖచ్చితంగా మేము అందరం ర్యాలీ చేస్తాం. ఏడ చేస్తాం అది కూడా అమరవీరుల నుంచి ట్యాంక్ బండ్ మీద మిలియన్ మార్చ్ తెలంగాణ రాష్ట్రం అక్కడ నుంచి వచ్చింది.
ఏ పార్టీ ఓడుతుందంటో, ఓడిపోతుందంటో?
ఏ పార్టీ? కాంగ్రెసే ఓడిపోతుంది. ఎస్, ఇప్పుడు మాకు ప్రతిపక్షంతో మాకు సంబంధం లేదన్న, బీఆర్ఎస్ మాకేం సంబంధం? మేము బీఆర్ఎస్ కార్యకర్తలు, ఆయన గురించి మాట్లాడనీకి
ఇది కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే కావాలని ప్రతిపక్ష పార్టీ వాళ్ళే ఈ నిరుద్యోగులందరితో నామినేషన్లు వేయించారు అనేది కూడా ఒక వార్తలు వస్తున్నాయి. అదే క్రమంలో మిమ్మల్ని ఎవరైనా వెనకుండి ఇట్లా పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరైనా నాయకులు ఉండి ఇట్లా ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేసేదన్నారా?
అంత సినిమానే లేదన్న. ఇప్పుడు నేను నామినేషన్ వేసిన 5,000 నామినేషన్, ఆ పైసలు నావే, నేను ఏమంటారు ఆ ఖర్చులు నామినేషన్ సంబంధించిన పేపర్లు కానీ అఫిడవిట్ అవన్నీ నేనే పెట్టుకున్నా. ఇప్పుడు ఈ రోజు నేను వేసిన నిరుద్యోగ తనేసింది, మాకు ఎడికెళ్ళి ఇస్తారు, మా ఫ్రెండ్స్ ఇచ్చారు పైసలు. ఇప్పుడు మాట్లాడిన ఇందిరా కానీ నవీన్ పట్నాయక్ కానీ ఇలా మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మేము డబ్బులు వేసుకొని మేము నిలబడ్డాం. ఎందుకు? చదువుకున్న విద్యార్థులుగా లా తెలుసు కాబట్టి లా ప్రకారం పోవాలి, మనం ఏది అని చెప్పేసి మేము ఎమ్మెల్యే అయ్యి మేము చూపెట్టాలనే కాన్సెప్ట్ వచ్చినాం. కానీ ఎవడో నడిపిస్తే మేము గత ప్రభుత్వం మీద ఎన్ని కొట్లాడినా తెలుసా? మీరు చూడండి యూట్యూబ్లో వినయ్ విప్లవాన్ని కొట్టి చూడండి, ఎన్ని చేసిండో నేను చూపెడతా. KCR మీద ఎన్ని కొట్లాడినాం. ఇప్పుడు ఏ ప్రతిపక్ష పార్టీలో మా ఇంకున్నది ఒకటే, యూత్ పవర్ ఉస్మానియా యూనివర్సిటీ అంతే.
అంటే మీ వెనక ఏ ప్రతిపక్ష పార్టీ లేదంటారు?